సోమవారం జరిగే లోక్సభ ఎన్నికల ఐదో విడత పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక 49 స్థానాలలో ఎన్నికలు జరుగుతాయి. ఇక రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ, అమేథీ నుంచి స్మృతి ఇరానీ, లక్నో నుంచి రాజ్నాథ్ లాంటి ప్రముఖులు ఈ దఫా ఎన్నికల బరిలో ఉన్నారు. ఈ లోక్సభ ఎన్నికల ఐదో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. ఈ నెల 20వ తేదీన 49 స్థానాలలో ఎన్నికలు జరుగుతాయి. ఐదో దశలో యూపీలో 14, మహారాష్ట్రలో 13, బెంగాల్లో 7 స్థానాలు, ఇక బీహార్లో 5, ఒడిశాలో 5, జార్ఖండ్లో 3, జమ్మూ కాశ్మీర్, లడఖ్లలో ఒక్కో స్థానంలో పోలింగ్ జరుగుతుంది. ఇప్పటికే సగానికి పైగా లోక్సభ స్థానాలలో పోలింగ్ పూర్తయింది. ఉత్తరప్రదేశ్, బీహార్లో బీజేపీ, ఇండియా కూటమి మధ్య పలు స్థానాలలో టఫ్ ఫైట్ ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మానస్ అందజేస్తారు. మానస్,
శిరీష, మనం చూసినట్టయితే ప్రస్తుతం దేశంలో రాజకీయ వేడి కొనసాగుతుంది. అదే విధంగా చూసినట్టయితే దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు కొనసాగుతున్న వేళ ఇప్పుడు fifth phase elections అయితే అంటే మనం చూసాము ఏపీ టీఎస్ లో ఆల్రెడీ టీఎస్ లో పార్లమెంట్ ఎలక్షన్స్ తో పాటు ఏపీలో పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా పూర్తయ్యాయి. అయితే ఆ తర్వాత fifth phase elections ఇప్పుడు దేశం అంతా సిద్ధమైందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ముంబైతో పాటు జార్ఖండ్, ఒడిశా, ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, లడఖ్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ ఈ 8 స్థానాల్లో కూడా పార్లమెంట్ 8 రాష్ట్రాల్లో కూడా పార్లమెంట్ ఎన్నికలు అయితే జరగనున్నాయి. ఫిఫ్త్ ఫేజ్ అయితే 20వ తారీఖున జరగనున్న ఈ ఫిఫ్త్ ఫేజ్ ఎన్నికలకి అన్ని పార్టీలు కూడా సిద్ధమయ్యాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఇండియా కూటమి అదేవిధంగా ఎన్డీఏ మధ్య ప్రధాన పోటీ నెలకొన్న పక్షంలో ముఖ్యంగా చూసుకుంటే బీహార్, వెస్ట్ బెంగాల్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ఈ 3 రాష్ట్రాలపైన అందరి కన్ను ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ మరోసారి తన ప్రభావాన్ని చూపాలని ఉవ్విళ్ళూరుతున్నారు. అదేవిధంగా వెస్ట్ బెంగాల్ లో ఎప్పటి నుంచో బీజేపీ వర్సెస్ మమతా బెనర్జీ లాగా టీఎంసీ వర్సెస్ బీజేపీ కొనసాగుతున్న ఒక వార్ ఏదైతే ఉందో ఒక యుద్ధ వాతావరణం, ఆ యుద్ధ వాతావరణానికి ఒక పాజ్ పడే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా పార్లమెంట్ కి ఎక్కువ సభ్యులు కానీ ఎన్నికైతే మమతా బెనర్జీ పై ఒక ప్రెజర్ అయితే క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏకంగా 90 సీట్లకు పైగా బీజేపీ గెలిచి అక్కడ ఒక రెండవ పొజిషన్ కి చేరుకుంది. సో వెస్ట్ బెంగాల్లో బీజేపీ ప్రతి సంవత్సరము తన ప్రభావాన్ని రెట్టింపు చేసుకుంటూ వెళ్తుంది. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఒకవేళ ప్రభంజనం సృష్టిస్తే మాత్రం మమతా బెనర్జీకి అదేవిధంగా టీఎంసీకి ఒక కష్టమైన సిచ్యువేషన్ అయితే ఏర్పడుతుందని చెప్పుకోవాలి. మరోవైపు చూసుకున్నట్టయితే ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ లో కూడా ఒక కాన్స్టిట్యుయెన్సీకి మొత్తం 5 కాన్స్టిట్యూన్సీలో వన్ ఆఫ్ the constituency Jammu Kashmir లో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో 42 కాన్స్టిట్యుయెన్సీస్ లో 7 కాన్స్టిట్యుయెన్సీస్ జరుగుతున్నాయి. అదేవిధంగా మహారాష్ట్రలో చూసుకున్నట్టయితే 13 కాన్స్టిట్యుయెన్సీస్, బీహార్ లో 5, ఉత్తరప్రదేశ్ 14, ఒడిశాలో 5, జార్ఖండ్ లో 3. టోటల్ గా మనం చూసుకున్నట్టయితే 49 కాన్స్టిట్యుయెన్సీస్ కి ఒకేసారి ఫిఫ్త్ ఫేజ్ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే కీ క్యాండిడేట్స్ అంటే ముఖ్యమైన నేతలందరూ కూడా ఈ ఫిఫ్త్ ఫేజ్ లో చాలా వరకు ఉన్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యువ నేత అంటే రాజీవ్ నెహ్రూ వారసత్వాన్ని రాహుల్ గాంధీ ఇంటిపించుకుంటారా లేదా అనే ఒక చిన్న కన్ఫ్యూజన్ నడుస్తున్న తరుణంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి నెక్స్ట్ లీడర్షిప్ ఎవరు అని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో గాంధీ, కాంగ్రెస్ పార్టీలో నెహ్రూ కుటుంబం నుంచి కాకుండా ఖర్గేని సీఎం క్యాండిడేట్ అవుతారు అనే ఒక వార్తలు వినిపిస్తున్న తరుణంలో అసలు రాహుల్ గాంధీ ఎంత మేరకు ఈ ఎలక్షన్స్ లో ప్రభావం చూపుతున్నారు అనేది మాత్రం ఈ ఫిఫ్త్ ఫేజ్ తెలియనుంది. ఎందుకంటే ఫిఫ్త్ ఫేజ్ లో రాహుల్ గాంధీ, అదేవిధంగా స్మృతి ఇరానీ, మరోవైపు చూసుకున్నట్టయితే పీయూష్ గోయల్ లాంటి ముఖ్యమైన నేతలందరూ కూడా పోటీ చేస్తున్నారు. అమేధి ముఖ్యంగా చూసుకున్నట్టయితే అమేధీతో పాటు రాయ్ బరేలీ ఈ రెండు కూడా కాంగ్రెస్ కి ముందు నుంచి కంచుకోటలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే రాహుల్ గాంధీ మొదటిసారిగా అమేధీ నుంచి కాకుండా రాయ్ బరేలీ నుంచి పోటీ చేస్తారు. సో ఓవరాల్ గా చూసుకున్నట్టయితే స్మృతి ఇరానీ, రాహుల్ గాంధీ, అదేవిధంగా పీయూష్ గోయల్, అదేవిధంగా ఆర్జేడీ లీడర్ రోహిణి ఆచార్య, ఇలా ప్రముఖులందరూ, నేషనల్ లీడర్స్ ప్రముఖులందరూ కూడా పోటీ చేస్తున్న ఈ ఫిఫ్త్ ఫేజ్ ఎన్నికలపై దేశమంతా కూడా పూర్తి ప్రభావం సాగిందని చెప్తారు. ముఖ్యంగా మహారాష్ట్రలో కూడా జరుగుతున్న ఎన్నికల కారణంగా దేశీయ స్టాక్ మార్కెట్లు ఏవైతే ఉంటాయో, అదేవిధంగా బొంబాయి స్టాక్ మార్కెట్ ఏదైతే ఉందో అది కూడా అధికారిక సెలవును కూడా ప్రకటించడం జరిగింది 20వ తారీఖు ఎలక్షన్ జరుగుతున్న తరుణంలో. సో మొత్తంగా ఓవరాల్ గా చూసుకున్నట్టయితే fifth phase election total 7 phases లో ఫిఫ్త్ ఫేజ్ ఎలక్షన్ అయితే జరుగుతుంది. మరొక 2 ఫేజెస్ ఎలక్షన్ అవ్వంగానే జూన్ 4న ఎన్నికల ఫలితాలు అయితే రానున్నాయి. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇటు బీజేపీ అయితే 400 సీట్లకు పైగా గెలిచి ఈసారి తమ ప్రభావాన్ని చూపుతాయంటుంది. అయితే అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ ఇలాంటి వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు కావచ్చు, పిఓకేని కూడా అంటే జమ్మూ కాశ్మీర్ లో 370 ఆర్టికల్ రద్దు తర్వాత పూర్తిగా జమ్మూ కాశ్మీర్ పై మన భారతీయ జెండా అయితే ఎగిరింది. అయితే పిఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ లో కూడా భారత్ జెండాను ఎగురేయాలని చెప్పేసి అటు అమిత్ షాతో పాటు ఇటు యోగి కూడా కామెంట్ చేయడం జరిగింది. సో మరోవైపు చూసుకున్నట్లయితే అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, అదేవిధంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈసారి ప్రధాని, ఈసారి బీజేపీ 200 సీట్లు కూడా గెలవడం కష్టమే అంటూ, అదేవిధంగా ఒకవేళ బీజేపీ గెలిచిన మోడీ ప్రధానిగా ఉండడు, అమిత్ షా ఉంటాడు అని ఇలాంటి ఒక అంటే నాన్ కన్స్ట్రక్టివ్ కామెంట్స్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇటు బీజేపీ ప్రభావం.
Right.
ఇటు బీజేపీ ప్రభావం చూపుతుందా లేదా కాంగ్రెస్ ప్రభావం చూపుతుందా అని తెలియాలంటే మాత్రం జూన్ 4 వరకు వెయిట్ చూడాల్సింది.
Right, thank you Manas.